హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల అయితే కనుక మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒక రకంగా ఘాటు వ్యాఖ్యలు చేశారని చెప్పుకోవచ్చు. అసలు ఏం జరిగింది ఏంటి చూసినట్టయితే కనుక, షర్మిల కొడుకు వైఎస్ రాజారెడ్డి రాజకీయ అరంగేట్రంపై వైఎస్ షర్మిల మొదటిసారి కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. మరోసారి గురువారం నాడు షర్మిల మీడియాతో మాట్లాడుతూ, నా కొడుకు ఇంకా రాజకీయాల్లోకి అడుగే పెట్టలేదు, అప్పుడే వైసీపీకి భయం ఎందుకు మొదలైందో తెలియడం లేదంటూ వ్యాఖ్యానించారు. నా కుమారుడికి రాజారెడ్డి పేరు పెట్టిందే, రాజారెడ్డి అని పేరు పెట్టిందే నా తండ్రి రాజశేఖర్ రెడ్డి, అంటే రాజశేఖర్ రెడ్డే ఆ పేరు పెట్టారని చెప్తున్నారు. ఎన్ని కుక్కలు మొరిగినా నా కొడుకు బరాబర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి వారసుడే అని ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల ఘాటు వ్యాఖ్యలు చేశారు. కాగా ఇది ఎలా ఉంటే, వైఎస్ రాజారెడ్డి పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నారా, తల్లికి అండగా ఉండేందుకు రాజకీయాల్లోకి అడుగు పెట్టబోతున్నారా అని సోషల్ మీడియా వేదికగా అయితే కనుక ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఇందుకు షర్మిల ఇవాళ కర్నూలు ఉల్లి మార్కెట్కు షర్మిల వెంట కర్నూలుకు ఉల్లి మార్కెట్కి రాజారెడ్డి రావడమే కారణం అని చెప్తున్నారు. ఆవిడ కూడా ఆ అబ్బాయి అతను కూడా రావడం జరిగింది రాజారెడ్డి. సో అందుకే ఆయన కూడా రాజకీయాల్లోకి ఏమన్నా వస్తున్నారా అనే చర్చ మొదలైంది. అంతేకాదు, ఇంటి దగ్గర అమ్మమ్మ విజయమ్మ ఆశీర్వాదం తీసుకున్న తర్వాతే రాజారెడ్డి ఉల్లి మార్కెట్, కర్నూలు ఉల్లి మార్కెట్కి వచ్చారనే చర్చ జరుగుతుంది. వైఎస్ షర్మిల తనయుడు రాజారెడ్డి పొలిటికల్ ఎంట్రీ ఖాయం అంటూ ఊహాగానాలు అయితే మొదలయ్యాయి. ఈ క్రమంలో ఖచ్చితంగా అవసరమైనప్పుడు రాజారెడ్డి రాజకీయాల్లోకి వస్తారంటూ కూడా షర్మిల మరోసారి క్లారిటీ ఇచ్చారు. సో ఏం జరుగుతుందనేది అయితే చూడాల్సి ఉంది.